హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. వాహనదారులకైతే ఊరటైతే కలిగింది. ఇకపై గనక వాహనదారులకు ఎలాంటి ఇబ్బంది కలగకూడదని చెప్పేసి అయితే కనుక కీలక నిర్ణయం తీసుకోవడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం అయితే నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే కనుక వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని లేటెస్ట్ అప్డేట్లన్నీ నోటిఫికేషన్కి అయితే వస్తాయి. అలాగే వీడియో లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి అయితే రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా వివరాలు ఏంటో చూద్దాం. నియంత్రణలో టెక్నాలజీ కీలకమని రాష్ట్ర హోంమంత్రి వంగలపూడి అనిత అన్నారు. రాష్ట్రంలో శాంతి భద్రతలపై ఆమె సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ శాంతి భద్రతలను కాపాడే విషయంలో రాజీ పడొద్దని పోలీసులకు సూచించారు. చిన్నారులు, మహిళల భద్రతను అధిక ప్రాధాన్యత ఇవ్వాలని ఆదేశించారు. ప్రతి మూడు నెలలకు ఒకసారి శాంతి భద్రతలపై ఉన్నత స్థాయి సమీక్ష జరగాలన్నారు. పటిష్ట భద్రతతో శాసన సభ సమావేశాల నిర్వహణ అభినందనీయమని ప్రశంసించారు. కలెక్టర్ల సదస్సును కూడా సమర్థవంతంగా నిర్వహిద్దామని చెప్పారు. నేరం జరగగానే నిందితులను పట్టుకోవడం మంచి పరిణామమని చెప్పారు. హెల్మెట్ ధరించని వారి పట్ల సున్నితంగా వ్యవహరించాలని పోలీసులకు ఆదేశించారు. అవసరమైన చోట కఠినంగా ఉంటూనే కొన్ని చోట్ల పట్టువిడుపుతో వ్యవహరించాలన్నారు. ప్రజల ప్రాణ ప్రజల ప్రాణాలను కాపాడుకోవడమే లక్ష్యంగా పోలీసులు నిర్వహిస్తున్న హెల్మెట్ డ్రైవ్ను ఆమె ప్రశంసించారు. అలాగే రాష్ట్రంలో రౌడీయిజాన్ని తగ్గించే దిశగా కృషి చేయాలని చెప్పారు. రౌడీ షీటర్ల కదలికలపై నిఘా పెట్టాలని హోంమంత్రిని అనిత ఆదేశించారు. వాహనదారులకైతే ఒక రకంగా ఊరట కలిగిందండి. ఎవరిని కూడా కఠినంగా వ్యవహరించొద్దని చెప్పేసి పోలీసులకైతే ఆదేశం ఇవ్వడం జరిగింది. సో ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.